Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and fifty three. ఓహో, మాకిప్పుడు అర్థమైంది. ఆ పనిని నువ్వు సాగర్ ఇద్దరూ కలిసే చేశారన్నమాట. మీరిద్దరూ చేసి అన్యాయంగా నా మీద సందీప్ మీద ఆ నిందను తొయ్యాలని చూస్తున్నారా అని అంటాడు రాజేష్. సందీప్ రాజేష్తో మాట్లాడుతూ, సార్, గతి లేని వాళ్లను అందలమెక్కిస్తే ఇలానే కంపెనీలలో దొంగతనాలే చేస్తారు సార్ అని అంటాడు. ఆదిత్య, విజయ్ ఇద్దరు మౌనంగా రాజేష్ సందీప్ మాటలను వింటున్నారు. విక్రమ్ రాజేష్ వైపు సందీప్ వైపు కోపంగా చూస్తూ, అనవసరంగా నోరు జారకండి, తర్వాత మీరే బాధపడవలసి వస్తుంది. అయినా నాకు గాని సాగర్కి గాని దొంగతనం చేసి బతకాల్సిన కర్మ పట్టలేదు. మేము ఏ పని చేసినా దర్జాగా అందరికి చెప్పే చేస్తాము. విక్రమ్ రాజేష్ వైపు చూసి, మీరు అనవసరంగా సాగర్ని బ్లేమ్ చేయకండి. మీరు అన్నట్లుగా సాగర్ ఆ డబ్బును తీసి ఉండడు. ఆ అవసరం కూడా సాగర్కి లేదు. మరో విషయం, సాగర్ వాళ్ళ అమ్మ హెల్త్ ట్రీట్మెంట్ కోసం ఆ పది లక్షలు కంపెనీ నుండి పర్సనల్ లోన్ తీసుకున్నాడు సాగర్. మరో విషయం, మీరు అన్నట్లుగా సాగర్ ఈ మధ్య కొత్త అపార్ట్మెంట్లోకి జాయిన్ అయినాడని ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఆ అపార్ట్మెంట్ సాగర్ కొనలేదు. వాళ్ళ అమ్మకి మన బాస్ ఏవి సార్ గిఫ్ట్గా ఇచ్చారు. సార్ ఇక్కడే ఉన్నారు కదా, ఏవి సార్ని ఆ విషయం గురించి అడగండి అని అంటాడు విక్రమ్. సాగర్ కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. కష్టపడి ఏ పని చేసినా అది ఎంత చిన్న పని అయినా ఆ పనిని మనం గౌరవించాలి. అందుకే సాగర్ అంటే నాకు గౌరవం, ఇష్టం కూడా. విక్రమ్ రాజేష్ వైపు కోపంగా చూస్తూ, ఇంకొకసారి సాగర్ని గాని వాళ్ళ మదర్ గురించి గాని తప్పుగా మాట్లాడితే నేను ఊరుకునేది లేదు రాజేష్. మరో విషయం, నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి హెడ్ను కాబట్టి ఆ అధికారంతోనే నీకు రెండు రోజులు టైం ఇస్తున్నాను రాజేష్. ఆలోపే మీరు తారుమారు చేసిన అకౌంట్స్ మొత్తం డీటెయిల్డ్గా క్లియర్గా నా టేబుల్ మీద ఉంచాలి. లేదంటే నేను చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది రాజేష్ అని కోపంగా చెప్పాడు విక్రమ్. రాజేష్ కోపంతో ఊగిపోతూ, వెళ్ళు విక్రమ్, నువ్వు ఎంత దూరం వెళ్ళదలుచుకున్నావో వెళ్ళు అని అంటూ విక్రమ్ని కొట్టడానికి మీదకి వెళ్తాడు రాజేష్.
రెండు అడుగులలో విజయ్ రాజేష్ ముందుకు వచ్చి నిలబడతాడు. ఎదురుగా విజయ్ని చూసేసరికి రాజేష్ ఒక్కసారిగా భయపడి తడబడుతూ నెమ్మదిగా పక్కకు జరుగు విజయ్, ఇందాకటి నుంచి నువ్వు కూడా వింటున్నావు కదా విక్రమ్ మాటలు. నాకన్నా విక్రమ్కి ఆ సాగరే ఎక్కువయ్యాడు. నన్ను దొంగ అని అంటున్నాడు. మనమంతా ఫ్రెండ్స్ అనే విషయం కూడా మర్చిపోయాడు ఈ విక్రమ్ అని అంటాడు. విజయ్ కోపంగా రాజేష్ వైపు చూస్తూ, నీ అడుగులు వెనక్కి వేయి రాజేష్, ఇంకొక అడుగు గనక విక్రమ్ వైపుకు నువ్వు వచ్చావంటే ఇది ఆఫీస్ అని మనం ఇక్కడ పని చేస్తున్నామని నేను మర్చిపోవలసి వస్తుంది రాజేష్ అని గట్టిగా అంటాడు విజయ్. రాజేష్ గట్టిగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ, మీ ముగ్గురు తోడు దొంగలన్నమాట. ఏముంది, మీ ముగ్గురు ఫ్రెండ్స్ కదా, ఆ డబ్బులు మీరే మాయం చేసి ఉంటారులే, ఏమీ తెలియని మా మీద నిందను తోస్తున్నారు. రాజేష్ మాటలకి విక్రమ్కి విజయ్కి ఇద్దరికి చాలా కోపం వస్తుంది. ఐదు నిమిషాల నుండి మౌనంగా నిలబడి వాళ్ళ గొడవలను వింటున్న ఆదిత్య గట్టిగా, ఇక చాలు ఆపు రాజేష్, అందరూ నోరు మూసుకుంటారా కాసేపు అని గట్టిగా ఆ రూమ్ దద్దరిల్లేలా అరుస్తాడు. ఇది ఆఫీస్ అనుకుంటున్నారా లేక మీ ఇల్లు అనుకుంటున్నారా? అందరూ మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఎవరికి తోచినట్లు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అని అంటాడు ఆదిత్య. ఆదిత్య రాజేష్ వైపు చూసి, చూడు రాజేష్, నువ్వు సాగర్ని అనవసరంగా బ్లేమ్ చేస్తున్నావు. ఫస్ట్ సాగర్ పర్సనల్ మ్యాటర్ని అందరి ముందర మాట్లాడడం నువ్వు చేసిన పెద్ద తప్పు. అందుకు గాను సాగర్ని నువ్వు క్షమాపణ అడగాలి. సాగర్ గురించి విక్రమ్ చెప్పిన ప్రతి మాట నిజమే. ఇక్కడ సాగర్ ఎవరి దయా దాక్షిణ్యాల మీద బతకడం లేదు. సాగర్ తనలోని టాలెంట్ వల్ల తన స్థాయిని పెంచుకుంటూ ఇప్పుడు ఈ కంపెనీలో మంచి పొజిషన్లోకి వచ్చాడు. నీలో కూడా వర్క్ చేసే టాలెంట్ ఉంటే దానిని బయటపెట్టు. నేను నీకు కూడా ప్రమోషన్ ఇస్తాను. అంతేకాని అనవసరమైన జలసీలకు పోయి ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్న పొజిషన్ని కూడా నువ్వు పాడు చేసుకోవద్దు రాజేష్ అని అంటాడు ఆదిత్య. ఇకపోతే చూడు విక్రమ్, నువ్వు సాగర్కి నీ వర్కుని అప్పగించి ఊరికి వెళ్ళావు. ఆ వర్కులో చిన్న తేడా వచ్చినా దానికి పూర్తి బాధ్యత సాగరే వహించాలి. చూడు సాగర్, నీకు నేను రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఆ మూడు కోట్ల రూపాయలు అకౌంట్ నుంచి ఎలా మాయమయ్యాయో ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి.
అది ఎవరైనా సరే నేను ఇక వాళ్ళను క్షమించను అని అంటూ అందరి వైపు కోపంగా చూస్తూ, ఇక ఇక్కడితో మీ గొడవను ఆపండి, లేదంటే మీ అందరినీ మీ పొజిషన్స్ నుంచి రీప్లేస్ చేయవలసి వస్తుంది అని అంటాడు ఆదిత్య. ఆ మాటతో అందరికీ భయం కలుగుతుంది. రాజేష్, సందీప్ ఇద్దరు రెండడుగులు వెనక్కి వేసి ఆదిత్య వైపు భయంగా చూశారు. ఇంకొకసారి ఇలా గొడవలు పడితే గొడవ చేసిన వారికి, గొడవను ప్రోత్సహిస్తూ చూస్తున్న వారిని అందరినీ ఉద్యోగంలోంచి తీసేస్తాను, జాగ్రత్త. నాకు ఉన్న తలనొప్పులు చాలదన్నట్లు మీలో మీరే ఇలా గొడవలు పడుతూ నాకు కొత్త తలనొప్పుల్ని తెచ్చిపెట్టకండి అని అందరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు ఆదిత్య. ఆదిత్య సాగర్, రాజేష్, భానుశ్రీ, సందీప్ వైపు చూస్తూ, మీతో నేను లండన్ ప్రాజెక్ట్ వర్క్ గురించి మాట్లాడాలి. సాగర్, ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది, మొత్తం డీటెయిల్స్ తీసుకొని మీటింగ్ రూమ్ లోకి రండి. మీరంతా పది నిమిషాల్లో మీటింగ్ రూమ్ లోకి వచ్చి కూర్చోండి అని అంటూ విక్రమ్ వైపు చూసి, అకౌంట్స్ లో తేడా వస్తే అది నా దృష్టికి తీసుకొని రావాలి విక్రమ్, అంతేగాని మీకే మీరు సొంత నిర్ణయాలను తీసుకోవడం, ఇలా గొడవలు పడడం మానేయండి. మీరేం చిన్న పిల్లలు కాదు, కొద్దిగా మెచ్యూర్డ్గా ఆలోచించండి అని చెప్పి ఆదిత్య అక్కడి నుండి తన క్యాబిన్ వైపుకు వెళ్ళిపోతాడు. ఊరిలో రామయ్య తన బెడ్ మీద కూర్చొని ధ్రువ్ గురించే ఆలోచిస్తున్నాడు. రామయ్యకు పదే పదే రాజేశ్వరి అమ్మ చెప్పిన మాటలే గుర్తుకు వస్తున్నాయి. ఒకవేళ ఈ చిన్న బాబు మా ఇంటి వారసుడే అయితే అప్పుడు ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తూ, లేదు లేదు, ఆదిత్య మీద నాకు నమ్మకం ఉంది. ఆదిత్య ఇలాంటి పనులు ఎన్నడూ చెయ్యడు. మా నాన్న అమ్మ తర్వాత ఆ జలధార పోటీలో నెగ్గగలిగే సత్తా ఒక్క ఆదిత్య మధుల జంటకి మాత్రమే ఉంది. మరి ఈ బాబు ముమ్మూరులా ఆదిత్య పోలికలతోనే ఉన్నాడే, అసలు ఏం జరుగుతోందో ఏంటో అర్థం కావటం లేదు. అమ్మా తల్లి జగదాంబ, మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా వంశాన్ని నువ్వే కాపాడాలి తల్లి. మేము తెలిసి ఏ తప్పులు చెయ్యలేదు, తెలియక ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని క్షమించి మా వంశాన్ని, మా కుటుంబంపై నీ ఆశీర్వాదం నిలుపుతూ ఎల్లప్పుడూ మమ్మల్ని కాపాడుతూ ఉండు తల్లి అని తన మనసులోనే అమ్మవారికి దండం పెట్టుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు రామయ్య.
నాగేంద్ర కూడా ధ్రువ్ని ఫోన్లో చూసినప్పటి నుంచి ఆ పిల్లవాడి గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆంజనేయులు కూడా ధ్రువ్ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేదు. తులసి, ఆంజనేయులు, కృష్ణ, భాస్కర్ అందరూ భోజనాలు చేసి ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. కృష్ణ బాగా అలసిపోవడం వల్ల బెడ్రూంలోకి వెళ్ళగానే నిద్రలోకి జారుకుంటుంది. భాస్కర్ మాత్రం బెడ్రూంలో అటూ ఇటూ తిరుగుతూ ఇందాక జరిగిన సంఘటన గురించి ఆలోచిస్తూ, వాళ్ళు ఎవరై ఉంటారు, నేను తొందరపడ్డానా? ఒక్క పదిహేను రోజులు నన్ను కృష్ణని జాగ్రత్తగా ఉండమని పదే పదే చెప్పాడు మా ఆదిత్య అన్నయ్య. నేనే అన్నింటినీ మర్చిపోయి కృష్ణని అంత దూరం ఊరవతలికి తీసుకొని వెళ్ళాను. ఈరోజు మా అదృష్టం బాగుంది, మేము క్షేమంగా బయటపడ్డాము. లేదంటే అని కృష్ణ వైపు చూస్తూ కృష్ణ పక్కకు చేరి, మొదటిసారి నేను కృష్ణ కలిసి సంతోషంగా కొన్ని గంటలు గడిపాము. మా మనసులోని బాధను ఒకరికొకరం చెప్పుకున్నాము. ఇన్నాళ్లకు నా కృష్ణ నన్ను తన భర్తగా యాక్సెప్ట్ చేస్తూ నా జీవితంలో వెలుగు నింపడానికి నా జీవితంలోకి అడుగుపెట్టింది. ఆ మధుర క్షణాలను తలుచుకుంటుంటేనే నాకు చాలా ఆనందం కలుగుతోంది. కానీ మరుక్షణమే నాకు చాలా భయం వేసింది. ఎన్నడూ నేను ఇంతలా భయపడలేదు. నేనొక్కడే అయితే ఆ నలుగురిని ఎదుర్కొనేవాడిని. కానీ ఆ సమయంలో కృష్ణ నాతో ఉంది అని కృష్ణ వైపు చూస్తూ, నీకేమైనా జరిగితే నేను బ్రతకలేను కృష్ణ అని అంటూ కృష్ణ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ వారిద్దరి మధ్య జరిగిన తొలి ముద్దు జ్ఞాపకాలను తలుచుకుంటూ కృష్ణ పెదవుల వైపు చూశాడు భాస్కర్. అప్పుడే కృష్ణకు మెలకువ వచ్చి భాస్కర్ వైపు చూసి నవ్వుతూ, బావా నువ్వు ఇంకా పడుకోలేదా అని అడుగుతుంది. లేదు అని అంటూ తన తలను అడ్డంగా తిప్పుతూ సమాధానం చెప్పాడు భాస్కర్. ఏమైంది బావా, ఇందాకట్నుంచి ఏ విషయం గురించి నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు? ఇందాక జరిగిన విషయం గురించేనా నువ్వు ఆలోచించేది అని అడుగుతుంది కృష్ణ. అవును అని తన తలను ఊపుతాడు భాస్కర్. ఎవరో పోకిరి వెధవలు అయి ఉంటారు బావా, దాని గురించి నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని అంటూ కృష్ణ భాస్కర్ చేతిని పక్కకు తీస్తూ భాస్కర్ గుండెల మీదకు చేరి భాస్కర్ని అల్లుకుపోతూ, ఏ విషయం గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో బావా అని అంటుంది కృష్ణ. భాస్కర్ కూడా కృష్ణను అల్లుకుపోతూ కృష్ణని తన గుండెలకు గట్టిగా హత్తుకొని నిద్రలోకి జారుకుంటాడు.
ఇక్కడ మధు, వసుధ, మీనాక్షి తమ డిన్నర్ని కంప్లీట్ చేసుకుని మధు ఆదిత్య కోసం ఎదురు చూస్తూ ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఆదిత్య తన ఫోన్ని తన క్యాబిన్లోనే వదిలేసి మీటింగ్ రూమ్లో బిజీగా ఉన్నాడు. మధు, వసుధ, మీనాక్షి ముగ్గురు బెడ్రూమ్లో కింద చాప పరుచుకుని పడుకుంటారు. మధు ధ్రువ్ని తన పక్కన పడుకోబెట్టుకుని ధ్రువ్ వైపే చూస్తూ వసుధ, మీనాక్షులతో కబుర్లు చెప్పుకుంటూ పడుకొని నిద్రపోతారు ఆ ముగ్గురు. విక్రమ్ తన మిగిలిన వర్క్ని కంప్లీట్ చేసుకుంటూ తన వర్క్లో బిజీగా తన క్యాబిన్లోనే ఉంటాడు. విజయ్ నాలుగు రోజులు ఆదిత్య, విజయ్, విక్రమ్ ఊరిలో లేకపోయేసరికి ఆఫీస్ పొజిషనే ఇలా ఉంటే ఇక ఫ్యాక్టరీ పొజిషన్ ఎలా ఉంటుందోనని కంగారు పడిపోతూ రాత్రి పదకొండు గంటలకే ఆదిత్యకి చెప్పి ఫ్యాక్టరీ వైపుకు వెళ్తాడు విజయ్. ఆదిత్య తన మీటింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుని తన క్యాబిన్లోకి వచ్చేసరికి టైం మూడు. ఆదిత్య అప్పటికే చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాడు. ఆదిత్యకి ఆ సమయంలో మధు గుర్తుకు వచ్చింది. తన ఫోన్ని తీసుకుని ఫోన్ వైపు చూశాడు ఆదిత్య. మధు నుండి ఒక పది మిస్డ్ కాల్స్, మెసేజెస్ ఉన్నాయి. ఆదిత్య చిన్నగా నవ్వుకుంటూ ఒక్కొక్క మెసేజ్ని ఓపెన్ చేశాడు. పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆదిత్య ఫోన్కి మధు మెసేజ్ పెడుతూనే ఉంది. మధు, బావా ఇంకా ఇంటికి రాలేదు, ఆఫీస్లో చాలా బిజీగా ఉన్నావా? నా మీద కోపం వచ్చిందా? నేను ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. నా మెసేజ్ నీ వరకు చేరుతోంది కానీ నువ్వు వాటిని ఓపెన్ చేయడం లేదు, కనీసం చూడనైనా చూడడం లేదు. మధ్యాహ్నం జరిగిన దానికి సారీ బావా, ఇక నుండి నీ మాటే నేను వింటానుగా, ప్లీజ్. బావా నువ్వు ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నట్లు ఉన్నావు, ఇంటికి ఎప్పుడు వస్తావు? ఇంకా లేట్ అవుతుందా? సరేలే, అన్నట్లు నువ్వు నీ డిన్నర్ని కంప్లీట్ చేసుకున్నావా? వర్క్ చేయడం ఇంపార్టెంటే, అలానే నీ ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. టైంకి డిన్నర్ చేయి బావా. నువ్వు ఇంటికి ఎప్పుడు వస్తున్నావు బావా అని మధు ఆదిత్యకి మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతుంది. ఆదిత్య ఆ మెసేజ్లను ఒక్కొక్కటి చదువుతూ చిన్నగా నవ్వుకుంటూ, ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది మధు, కనీసం ఇంటికి రావడం లేదని నీకు మెసేజ్ కూడా నేను పెట్టలేకపోయాను. సారీ బంగారం. రేపు మార్నింగ్ ఎయిట్ ఏఎంకి నీ ముందు ఉంటాను బంగారం అని మెసేజ్ చేసి ఫోన్ని పక్కన పెట్టి తన చైర్లోనే తన తలని వెనక్కి వాల్చి నిద్రలోకి జారుకుంటాడు ఆదిత్య.
విక్రమ్ తన వర్క్ చేసుకుంటూ తన క్యాబిన్లోనే నిద్రపోతాడు. మిగిలిన స్టాఫ్ మెంబర్స్ అంతా ఆ రోజుకి ఆఫీస్లోనే పడుకొని నిద్రపోతారు. విజయ్ కూడా బాగా అలసిపోవడం వల్ల ఫ్యాక్టరీలోనే నిద్రపోతాడు. తెల్లవారుతుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. మీరు నా స్టోరీని సపోర్ట్ చేస్తూ హైప్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.